ఉదయకాల ప్రార్ధనmorning prayer మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, మహోన్నతమైన గొప్ప దేవ, నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆరాధించబడుతున్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాము అంటే అది కేవలము నీ కృప, కనికరము, జాలి, దయ చొప్పున తండ్రి ఈ సమయంలో ప్రార్థించగలుగుచున్నాం తండ్రి. మా ప్రతి అవసరతను తీరుస్తూ మమ్మల్ని దినదినము పోషిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు దేవా మాకు తోడై ఉండండి. మేము చేసే పనులలో, ప్రయత్నాలలో, ప్రతి విషయంలో, మా ప్రయాణాలలో మీరు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపించండి యేసయ్య. మేము ఎక్కడికి వెళ్ళినా నీ నామానికి మహిమకరముగా మేము మాట్లాడుటకు, నడుచుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. అవును యేసయ్య, మేము ప్రార్థన చేసినప్పుడు తండ్రి మేము అడుగుచున్న వాటిని పొంది ఉన్నామని మా యొక్క విశ్వాసంతో నమ్మినట్లయితే తండ్రి అవి మాకు కలుగజేయగలిగిన గొప్ప దేవుడవు. మా యొక్క విశ్వాసము చెక్కు చెదరకుండా నీ వైపే ఉన్నట్లయితే, నీలోనే ఉన్నట్లయితే తండ్రి ఖచ్చితంగా మేము అడుగుచున్న వాటిని మీరు ఇవ్వగలిగిన గొప్ప దేవుడవు. ప్రతి ఒక్కటి ప్రార్థనతో సాధ్యమవుతుంది దేవా. ప్రార్థనతో అసాధ్యమైనదంటూ ఏదియో లేదు. సమస్తమును ప్రార్థనతో సాధ్యమవుతుంది. ప్రార్థనలో అంత శక్తి ఉంటుంది. కనుక యేసయ్య, మేము ప్రార్థించినప్పుడు అనుమానము లేక సందేహింపక దేవా అడుగుచున్న వాటిని పొంది ఉన్నామని మా హృదయంలో, మా ఆత్మలో, మా మనసులో స్థిరముగా మేము నమ్మినట్లయితే అవి ఖచ్చితంగా మేము పొందుకోగలమని నీ వాక్యము సెలవిస్తుంది. గనుక తండ్రి, మేము ఎప్పుడు ప్రార్థన చేసినను ఏమి అడిగినను నీ నామంలో పొందుకున్నామని నమ్మే విధముగా మా విశ్వాసము ఇంకను బలపరచండి, ఇంకను స్థిరపరచండి. చెక్కు చెదరని విశ్వాసముతో నీ అందు ప్రభా ఉండుటకు సహాయం చేయండి. ఆవగింజంత విశ్వాసం ఉన్నట్లయితే తండ్రి, మీరు అద్భుతాలు చేయగలరు కనుక విశ్వాసంతో మేముండుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఏ విషయంలో ప్రార్థించుచున్నారో తండ్రి, వారి ప్రార్థనలకు మీరు జవాబు ఇవ్వగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. స్తోత్రాలు. వారి యొక్క ప్రార్థనలు అంగీకరించండి. వారు ఏ ఉద్దేశంతో, ఏ ప్రణాళికతో ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవించారో వారి యొక్క ఉద్దేశములు, వారి యొక్క ప్రణాళికలను మీరు నెరవేర్చండి. వారి హృదయ వాంఛలను ఎరిగిన గొప్ప దేవుడవు, వారి ఆలోచనలు ఎరిగిన గొప్ప దేవుడవు గనుక తండ్రి, వారి ఆలోచనలు, వారి హృదయ వాంఛలను తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవా, నీకే వందనాలు తండ్రి. ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుచున్నారు, జ్వరాలతో ప్రభా అనేక మంది ఉంటుండగా ప్రభా, సీజన్ కనుక యేసయ్య, వర్షాకాల సీజన్లో జలుబు, దగ్గు, జ్వరము ఎక్కువగా వస్తూ ఉంటాయి తండ్రి. మీరే సహాయము చేయండి. జ్వరంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, దీర్ఘకాలిక రోగాలను కూడా ముట్టి స్వస్థపరచగలిగిన గొప్ప దేవుడవు గనుక యేసయ్య, వారిని అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యంను, ప్రతి బలహీనతను ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఎన్ని పనులు చేసినా విజయము పొందుకోలేక తండ్రి నిరాశ నిస్పృహలో కృంగి ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు పొందుకోలేము, ఇక మా వల్ల ఏమీ కాదు, ఇక మేమేమీ చేయలేమని ఎంతోమంది బాధపడుచుండగా తండ్రి, డిప్రెషన్లో ఉండగా యేసయ్య, ప్రార్థన వల్ల సమస్తము సాధ్యమే అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా తండ్రి, వారి డిప్రెషన్ నుంచి విడిపించండి తండ్రి. నీ యందు వారి హృదయము, వారి మనస్సు స్థిరపడుటకు సహాయము చేయండి. అనిరాశ నిస్పృహల నుంచి విడిపించి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడైన గొప్ప దేవానికి వందన. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఎంతోమంది ఉంటుండగా ప్రభా, మీరు సహాయం చేయండి. మీ మహిమైశ్వర్యం నుంచి వారికి సహాయం అందించమని, వారి అప్పులను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా తండ్రి, ఎక్కడైతే ప్రభా నీ రక్షణ సువార్త లేదో ప్రభా, గ్రామాలలో, మండలాల్లో, జిల్లాల్లో, అలాగే యేసయ్య రాష్ట్రాలలో, దేశాల్లో, ప్రపంచంలో ఎక్కడైతే ప్రభా నీ రక్షణ సువార్త లేదో ఆ ప్రభా అక్కడ నీ రక్షణ సువార్త వెళ్ళుటకు సహాయము చేయండి. నీ సేవకులను పంపించండి తండ్రి. కడవరి దినాలలో మేము ఉంటుండగా ప్రతి ఒక్కరూ రక్షించబడటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
గర్భఫలం లేని ప్రతి ఒక్క దంపతులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉన్న లోపాలను తొలగించండి. పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటే తీసివేసి తండ్రి మంచి గర్భఫలమును దయచేసి దేవా, ఇంకే లోపాలు ఉన్నాయో తండ్రి మీరు తొలగించండి. చక్కటి బహుమానాలను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన రాజా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. పెళ్ళై విడిపోయిన కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. భార్య భర్తల మధ్య సమాధానము లేక ఎన్నో కుటుంబాలు విడిపోయి ఉంటుండగా మీరే సహాయము చేయండి. ప్రేమ కలిగి జీవించలాగున సహాయము చేయండి తండ్రి. కుటుంబాల మధ్య గొడవలు, రక్త సంబంధికుల మధ్య గొడవలు, కోర్టు కేసులు తండ్రి ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి, సహాయము చేయండి. ఒకరినొకరు అర్థం చేసుకుని సమాధానము కలిగి జీవించుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడైన రాజా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. నూతన సంవత్సరమును దయా కిరీటముగా వారికి అనుగ్రహించి ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య తండ్రి. అలాగే యేసయ్య, మీ పరిచర్య యథార్థంగా ఎక్కడెక్కడైతే జరుగుతుందో అక్కడ మీ పరిచర్యని జ్ఞాపకం చేసుకోండి, విస్తరించండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. యథార్థమైన సేవకులకు మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులకు తోడై ఉండమని, అధికారులకు ప్రభా తోడై ఉండండి. ఆరోగ్యపరంగా మీరు తోడై ఉండండి తండ్రి. మంచి ఆలోచనలు దయచేయండి. మంచి పరిపాలనను ప్రతి ఒక్కరూ అందుకునేలాగున సహాయం చేయండి తండ్రి. దేవా, ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి. ప్రయాణాలలో, ప్రయత్నాలలో, ప్రతి విషయంలో మీరు తోడై మీ కృపా కాపుదల క్షేమములు దయచేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.